ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునుగాక. ఈ దినము అనగా ఆ ఏప్రిల్ నెల ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము నేను పర్వాలేదులే, నేను పర్వాలేదులే. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పన్నెండు వచనం. తాను నిలుచుచున్నానని తలంచుకున్నవాడు పడకున్నట్లు జాగ్రత్తగా చూసుకునవలెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? మేము ప్రతిదినం కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియచేయండి. మేము తప్పక మీకోసం భారంతో ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు ఈ మాటలు రాస్తున్నాడు. అనేకసార్లు మనము బాగున్నాం కదా, పర్వాలేదు కదా, నేను నిలబడగలను అనుకుంటాం. కానీ అనేకసార్లు మనం పడిపోతూ ఉంటాం. ముఖ్యంగా విశ్వాస జీవితంలో, ప్రార్థనా జీవితంలో, వాక్య జీవితంలో మనము ఆ పడిపోతూ ఉంటాం. అంటే దేవుని బిడ్డ కాబట్టి ఎవడైనా తాను నిలబడినట్టు భావించి పడిపోకుండా జాగ్రత్తగా జాగ్రత్త వహించేవాడుగా ఉండాలి. అంటే మనము మన నమ్మకం, ప్రవర్తన మరియు మన పరిస్థితుల్లో మనం ఎంత దృఢంగా ఉన్నామో అని మా అనుకుంటే అది మనం నిలబడటం అనుకోకుండా పడిపోకుండా ఉండటానికి మనల్ని మరింత జాగ్రత్తగా ఉంచుతుంది అన్నమాట. దేని బిడ్డ, ఎందు ఎందుకంటే మనం ఎప్పుడైనా అతి నమ్మకంతో ఉండి మనం పడిపోకుండా ఉంటాము అనుకుంటే మనం త్వరగా పడిపోవచ్చు. కాబట్టి ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండి మనం పడిపోకుండా ఉండాలని మనసులో ఉంచుకోవాలి. పడిపోకుండా జాగ్రత్త వహించేవారుగా ఉండాలి. ఈ వచనం మనం మన నమ్మకం మరియు ప్రవర్తనలో దృఢంగా ఉన్నాము అని అనుకున్నప్పటికీ మనం ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. మనం పడిపోకుండా ఉండ ఉండడానికి మనల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఉదాహరణగా ఇస్రాయేల్ ప్రజలు, మరి అపోస్తలుడైన పౌలు ఇక్కడ ఇస్రాయేల్ ప్రజలు ఉదాహరణగా ఇచ్చాడు. వారు ఇస్రాయేల్ దేశానికి వచ్చారు, కానీ వారు పడిపోయారు. ఇది మనం ఎప్పుడూ అతి నమ్మకంతో ఉండకూడదని మరియు మరి పడిపోకుండా ఉండడానికి జాగ్రత్తగా ఉండాలని సూచిస్తుంది. ఈ వచనం మనకు నేర్పించే పాఠాలు, మనం ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. మనం అతి నమ్మకంతో ఉండకూడదు. మన నమ్మకం మరియు ప్రవర్తనలో మనం ఎంత దృఢంగా ఉన్నామో అని అనుకోకూడదు. మనం పడిపోకుండా ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి. కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఫ్రెంచ్ దేశస్థుడు న్యూయార్క్లోని వరల్డ్ ట్రేడ్ సెంటర్ భవన్ యొక్క రెండు గోపురాలను కట్టిన త్రాటిపై నడిచి ప్రపంచమును దిగ్భ్రాంతిలో ఉంచాడు. అతడు నడిచిన ఎత్తు భూమికి దాదాపు నాలుగు వందల పది మీటర్లు. ప్రస్తుతం India లో ఉన్న అతిపెద్ద మైక్రోవేవ్ టవర్ ఎత్తు నూట ఐదు మీటర్లకు మించిలేదు. దీన్ని బట్టి నాలుగు వందల పది పది మీటర్ల ఎత్తు ఊహించుటకు నాకు భయం కలిగింది. కొన్ని నెలల తర్వాత అతడు కే అతడు కేవలం ముప్పై అడుగులు ఎత్తుగల త్రాటిపై నడుచుచు క్రిందపడి గాయపడిను. అతడు నాలుగు వందల పది మీటర్ల ఎత్తుపై నడిచి నరకప్రాయకరంగా వెళ్ళాను. కానీ ముప్పై అడుగుల ఎత్తున నడిచినప్పుడు పర్వాలేదులే అని నిర్లక్ష్యంగా ఏకాగ్రత లేకుండా నడిచినందువల్ల పడి క్రింద పడ్డాడు. మనం కూడా అపాయం కలుగునను భయం కలిగినప్పుడు, ఒక అపాయం కలుగునను భయం ఉన్నప్పుడు దేవునిపై ఆధారపడదాం, ఆయనపై ఏకాగ్రత దృష్టి నిలిపేదాం. కానీ సంపద విజయం కలిగి కలిసి వచ్చినప్పుడు దేవుడు నిర్లక్ష్యం పెట్టేద్దాం. క్లిష్ట పరిస్థితులు మనకు ఎదురు కానిచ్చో మనం ఏడవని తలవని గడియలు వచ్చును. ప్రమాదం లేదు, పర్వాలేదులే అనుకున్నప్పుడు ఏకాగ్రత ఉండదు కనుక పాపంలో పడవచ్చు. కనుక పెద్ద పెద్ద అపాయాలు వచ్చినప్పుడు ప్రభునందు ఎంత దీక్షంగా ఉందమో ప్రతి సమయమందున అంతే దీక్షగా ఉండాలి. క్రైస్తవ జీవితం ఒక పోరాటం. అతని జీవితంలో నిర్లక్ష్యమునకు తావులేదు. దేవుడిచ్చి సర్వంగ కవచం ధరించి నిత్యము మనము సాతానుతో యుద్ధమును సంసి సంసిద్ధులుగా ఉండాలి. మన దృష్టి ఎల్లప్పుడూ విశ్వాసమును కర్తవ్య దాన్ని కొనసాగించడం ఆయన ప్రియప్రభు వైపు కేంద్రీకరించి మనం అప్ర అప్రమత్తతో జీవించే అంతైనా అవసరం. ఎందుకంటే మీ విరోధైన అపవాది గర్జించి సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతికి వెతికి తిరుగుతున్నాడు. మొదటి పేతురు గ్రంథం ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. కనుక దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు కూడా పర్వాలేదని అనుకోవద్దు. దేవుని బిడ్డలారా, మనం నిత్యం భయం కలిగి ప్రార్థనాత్మతో విశ్వాసంతో దేవుల్లో మెలకువ కలిగి ప్రార్థనలో మెలకువ కలిగి ప్రభుల ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తున్న మా ప్రియులందరినీ బహుగా దీవించండి నాయన. మరి ఈ వర్తమానంలో మరి నాయన ఈ అనేక మంది దీవెనకరంగా ఉంటూ సాయం చేయండి తండ్రి. మరి మా ప్రభు ఎవరైతే సమస్యలు, బాధలు, కష్టాల్లో, వేదనలు, ఆర్థిక ఇబ్బందుల్లో నాయన, కోర్టు సమస్యల్లో, మరి నాయన వ్యాపారాల్లో నష్టపోయి బిడ్డల వివాహం కాక ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డలందరి పట్ల నీ కార్యం జరిగించుకోండి. కొంతమందికి రావాల్సిన గవర్నమెంట్ ఎరియర్స్ కూడా యేసు నామములో వచ్చును గాక, అద్భుతాలు జరుగును గాక. వివాహాలకు కావలసినటువంటి బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా నాయన వారు కోరుకున్న చక్కని సమాధానాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక ఉన్నత విద్యలు అభ్యసించి మరి చాలీ చాలని జీతాలతో బాధపడుతున్న బిడ్డల పట్ల కార్యం జరిగించి వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. మరి టెన్త్ క్లాస్కు రిజల్ట్స్ కోసం ఆయా రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పట్ల కార్యం చేయండి, అద్భుతాలు జరిగించండి. ఇంకా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరి పట్ల నీ కృప చూపించండి నాయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను కూడా బహుగా దీవించి వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్త కంచి వేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.